హలో ఆల్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే నేను కొన్ని వెజిటబుల్స్ హార్వెస్ట్ చేసుకుంటున్నా, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ హార్వెస్ట్ చేసుకుంటున్నా. అండ్ గార్డెన్ బెడ్ని మొత్తం మంచిగా ప్రిపేర్ చేసుకొని క్లీనప్ చేసుకొని కొన్ని సీడ్స్ కూడా నాటుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఇప్పుడు చలి స్టార్ట్ అవుతుంది కాబట్టి కూరగాయలు ఏవి ఉండవు. ఇప్పుడు మీరు చూస్తున్న కూరగాయలు ఏవి, సో వాటి బదులు ఇప్పుడు తీసేసి వేరే కూరగాయలు నాటుకోవాలి. సీడ్స్ అవి ఎట్లా నాటుకుంటున్నా, ఏం చేస్తున్నా అని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ బీరకాయలు చూడండి, వచ్చినప్పుడు అలా త్రీ ఫోర్ అట్లా వస్తున్నాయి. వీక్కి టూ టైమ్స్ హార్వెస్ట్ చేస్తాను బీరకాయలు. ఎవ్రీ టైం త్రీ త్రీ అన్న ఫోర్ అన్న అట్లా వస్తూ ఉంటాయి. మంచిగా వస్తున్నట్టే బీరకాయలు. ఇవైతేనేమో క్యాప్సికము, ఒక రేజ్డ్ బెడ్లో క్యాప్సికమ్స్ పెట్టినా అవి అయితే సరిగ్గా రావట్లేదు, ఇంతే సైజులో ఉంటున్నాయి. మరి సీడా ఏంటో తెలియట్లేదు. ఎవ్రీ టైం ఇది ఫోర్త్ టైం అనుకుంటాను నేను తెంపడం. తెంపినప్పుడు అంతే పెద్ద లడ్డు మిరపకాయ అంత సైజులో వస్తున్నాయి, కానీ అది క్యాప్సికమ్ అంత సైజులో రావట్లేదు. ఈ సీడ్స్ అయితే క్యాప్సికమ్ సీడ్స్ నేను డాలర్ ట్రీలో తీసుకొచ్చిన. యాక్చువల్లీ డాలర్ ట్రీలో కూడా చాలా బాగా వస్తాయి సీడ్స్, చాలామంది అక్కడే తీసుకుంటారు. బట్ నాకైతే ఎందుకో ఈసారి అసలు సరిగ్గా రావట్లేదు. ఫస్ట్ టైం పెట్టినా మరి ఎందుకో తెలియదు, అసలు రాని రావట్లేదు. ఇంకా మరి సీడ్ వెరైటీయా లేకపోతే అటు సైడ్ సాయిల్ కూడా సరిగ్గా బాగాలేదు, సాయిల్ వలన ఇంకా ఏంటి అని ఏం తెలియదు. ఇంకా వచ్చినవి అట్లా తీసుకుంటున్నా, అవి పెద్ద సైజ్ అవ్వట్లేదు, కలర్ కూడా చేంజ్ అవ్వట్లేదు. కొన్ని బెండకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఈ బెండకాయలు దొండకాయలు ఈసారి అయితే ఉట్టిగానే అయిపోయినాయి అని చెప్పాలి, అసలు ఎక్కువ రానే రాలేదు. బెండకాయలు అయితే ఎవ్రీ టైం బుట్టలు బుట్టలు వచ్చేవి. ఫిఫ్టీ సిక్స్టీ చెట్లు పెట్టినా నేను, ఎందుకంటే రెండు మూడు ఒక పది చెట్లు పెడితే మనకు సరిపోయిన బెండకాయలు రావు. అదే యాభయో అరవయో పెడితే మనకు చాలా చెట్లు వస్తాయి, అంటే చాలా కాయలు వస్తాయి. ఒక ఒకసారి తెంపితే కర్రీకి సరిపోయన్ని వస్తాయి అని చెప్పేసి నేను అన్ని పెట్టినా, బట్ అసలు రానే రావట్లేదు. ఇంకా సీడో ఏంటో తెలియదు. కొన్ని మిరపకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఓన్లీ రెడ్ రెడ్గా అయినవి మాత్రమే హార్వెస్ట్ చేసుకుంటాను నేను ఎవ్రీ టైం. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినా కదా. సో ఈ మిరపకాయలకైతే ఎన్ని పురుగులు పట్టేస్తున్నాయి అంటే చెట్లకు పట్ట చెట్లకు పడుతున్నాయి కానీ కాయలు బాగానే ఉంటున్నాయి. సో ఇంకా రెడ్గా అయినవి మాత్రం అన్నీ తెంపేస్తున్నాను మిరపకాయలు. మనకి కూరకి అంటే మనకు ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ మెంబర్స్కి సరిపోయేంత మిరపకాయలు వస్తాయి ఎవ్రీ టైం నాకు. ఇవైతేనేమో క్యాప్సికము, ఇవి మొన్నటి వరకు చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి. ఇప్పుడు చలి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇట్లా ముడుచుకుపోయి చిన్న సైజులోనే ఉంటున్నాయి. ఇంకా అంతే, చలి స్టార్ట్ అయిందంటే కూరగాయలు అన్నీ చిన్న చిన్న సైజులో స్టార్ట్ అయిపోతాయి, ఇంకా ఆ తర్వాత అయిపోతాయి, ఇంకా రావు. బీరకాయలు కూడా అంతే, ముందులా లడ్డుగా పెద్దగా రావట్లేదు, చిన్న సైజులోనే వస్తున్నాయి. మీకు చూపిస్తాను ముందు ముందు వీడియోస్లో. అసలు అది మొలక రావడం ఏమంటే చిన్న చిన్న బేబీసే చిన్న చిన్నగా వస్తున్నాయి. ఈ దొండకాయలు అయితే అసలు నేను ఒక పెద్ద మిస్టేక్ చేసిన ఈ ఇయర్, అందుకని కొంచెమే వస్తున్నాయి. ఇది ఫోర్త్ టైం తెంపడం అంతే. నేను ఎవ్రీ టైం బెండ దొండకాయలు పాట్లో కాకుండా గ్రౌండ్లో పెడతా దాని స్టెమ్. బట్ ఈసారి ఏంటంటే నేను పాట్లో పెట్టిన. అండ్ పాట్లో ఒక్కటే పెడితే సరిపోయేదేమో దానికి, కానీ నాలుగు స్టెమ్స్ ఒకటేసారి పాట్లో పెట్టిన. అదేంటంటే దొండకాయ కింద మంచిగా లడ్డుగా స్టెమ్ లాగా రూట్ లాగా ఫామ్ అయిపోతుంది గడ్డలాగా. సో అది మా నాకు తెలిసి గడ్డ అంతా పాట్ నక్కుపై చేసుకున్నట్టుంది ఆ ఫోర్ గడ్డలు, ఆ ఫోర్ స్టెమ్కి వచ్చిన గడ్డలు. అందుకే దానికి న్యూట్రియంట్స్ సరిపోక తక్కువ కాయలు ఇస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ నేను సపరేట్ సపరేట్ పాట్లో అన్న పెట్టాలి అన్నీ, లేదంటే గ్రౌండ్లో అన్న పెడదాము, కొన్ని గ్రౌండ్లో కొన్ని పాట్లో అట్లా పెడదాము అని ట్రై చేస్తున్నా. ఇట్లా ఇన్ని పెడితే చాలా వస్తాయేమో అనుకుంటే అసలు రానే రావట్లేదు. అండ్ దొండకాయకి కూడా చాలా మంచి సాయిల్ ఉండాలి. సాయిల్ మంచిగా ఉంటే మనకి ఎక్కువ ప్రొడ్యూస్ వస్తూ ఉంటుంది, అది ఎక్కువ తింటూ ఉంటుంది. ఇప్పుడు లైక్ వాటర్ మెలన్ అనుకోండి, water melon heavy feeding crop, అంటే మనం చాలా ఎక్కువ ఫీడ్ చేస్తేనే అది మనకు మంచిగా క్రాప్ ఇస్తుంది, మంచి మంచి వాటర్ మెలన్స్. అట్లనే దొండకాయ కూడా అంతే హెవీ ఫీడింగ్, దానికి వాటర్ ఉండాలి, మంచిగా న్యూట్రియంట్స్ ఉంటేనే మనకి ఇస్తుంది. అన్ని క్రాప్స్ లాగా కాదు అది. ఇది చూడండి పురుగు ఎంత లడ్డు ఉందో, అది పారిపోదు మనం ముట్టుకున్నా సరే. నాకు ఎన్ని దొరుకుతాయో రోజు రోజు పిట్టకేసేస్తా నేను దొరకబట్టేసి. ఇవి టమాటోస్ కూడా అయిపోవడానికి వస్తున్నాయి, ఇంకా అన్నీ సీజన్ అయిపోతున్నాయి. బీన్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. మన ఇండియాలో దొరికే బీన్స్ ఉంటాయి కదా, లావు లోపల గింజలు ఉండే చిక్కుడుగాయ, వాటిని ఏమంటారు, అవి కూడా స్టార్ట్ అయిపోయినాయి. మీకు అవి చూపిస్తాను ఒకసారి ఫుల్ ఫ్లెజ్డ్గా హార్వెస్ట్ చేసి. కొంచెం ఆకుకూరలు కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నా. తోటకూర నాకైతే ఎంత బాధ అనిపిస్తుందంటే, ఒక రకమైన పురుగు తోటకూరని మొత్తం తినేస్తుంది. పోనీ ఆకులు తింటే పర్లేదు, మళ్ళీ పెరుగుతాయిలే అని అనుకోవచ్చు. అది ఏం చేస్తుందంటే ఆకుల్ని తింటుంది, దాంతోపాటు స్టెమ్లో ఉన్న జ్యూస్ అంతా వీచేసుకుంటుంది, కాండంలో ఉన్న జ్యూస్ అంతా వీచేసుకొని ఆ కాండం ఇంకా ఎండిపోయేలాగా చేస్తుంది అన్నట్టు. నా దగ్గర ఉండేవే తోటకూరలు లిమిట్ ఒక టెన్ ఏమో ఉన్నట్టున్నాయి. ఆ టెన్లో ఐదారు వీకేయాల్సి వచ్చింది, ఇప్పుడు కొంచెం ఒక నాలుగు ఉన్నట్టున్నాయి అంతే. ఎంత బాధ అనిపిస్తుందో అంటే ఇప్పుడు సీజన్ కూడా అయిపోవడానికి వస్తుందిలేండి తోటకూర. ఇంకా నేను ఆ పురుగుని ఏం చేసినా కంట్రోల్ చేయలేకపోతున్నా, ఎన్ని స్ప్రే చేసినా. కొంచెం గోంగూర కూడా తెంపుకుంటున్నాను, ఒకటే చెట్టుకున్న గోంగూర తెంపుకున్నాను, ఇంకా వేరే చెట్లు అవి అయితే ఏం తెంపలేదు. అదంతా తెంపి ఫ్రీజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇదైతేనేమో బచ్చల కూర, ఇది తెంపక చాలా రోజులు అవుతుంది, అసలు ఇంట్రెస్టే రాదు నాకు ఈ బచ్చల కూర ఎందుకో తెంపాలంటే. తీగలా ఉంటే బాగుండేమో అనిపిస్తుంది, బట్ తీగదేమో నా దగ్గర పెరగట్లేదు. ఇంకా అంతే, ఇంకా మనం ఏం చేయలేము. సో ఈ బచ్చల కూర కొంచెం తెంపేసి అన్నీ కలుపుతున్నాను. బచ్చల కూర, తోటకూర, గోంగూర అండ్ పొన్నగంటి కూర. ఇది కూడా మొన్న టూ వీక్స్ బ్యాక్ చాలా తెంపిన, ఇప్పుడు కొంచెమే ఉంది. సారీ వన్ వీక్ బ్యాక్ చాలా తెంపిన, ఇప్పుడు కొంచెమే ఉంది. ఇవి అయితే నా దగ్గర ఒక రెండు మూడు రూట్స్ పెట్టిన అంతే, అవే వచ్చినాయి. ఈ ఇంక కొంచెం కొంచెమే వస్తుందని చెప్పుకోవాలి. ఈ పొన్నగంటి కూర అయితే మనకి హెల్త్కి చాలా మంచిది. ఎన్ని రకాల ఆకుకూర, గంగవల్ల కూర ఆకు అయితే నేను తెంపడం మర్చిపోయినా. అంటే అది మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ ఏమో తెంపినట్టున్నా, అది వీడియో పెట్టడం కూడా మర్చిపోయినా నేను. సో ఇప్పుడైతేనేమో కొంచెం ఇవన్నీ ఆకుకూరలు వచ్చినాయి చూడండి. సో ఇవన్నీ కలిపి కలగూర చేద్దాం అనుకుంటున్నా, బట్ చూడాలి. గోంగూర అయితేనేమో ఫ్రీజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా వేరేది కూడా తెంపేది ఉంది, అది కూడా తెంపి అంతా ఫ్రీజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇది ఫ్రీజ్ చేస్తే సిక్స్ మంత్స్ వరకు మనకు బాగానే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ టైం గోంగూర మనకి పెడతాం కదా, అంటే ఏప్రిల్ మే వరకు కూడా చాలా బాగుంటుంది, సరిపోతుంది మనకి కర్రీలోకి చేసుకునేందుకు. నేనైతే లాస్ట్ ఇయర్ అట్లనే ఫ్రీజ్ చేసిన, ఇంక ఈ ఇయర్ కూడా అట్లనే చాలా ఫ్రీజ్ చేద్దాం అనుకుంటున్నా. పుల్లగా ఉంటుంది కాబట్టి మనం కొంచెం కొంచెం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. బయట కొనుక్కునే దాని బదులు ఇక్కడ మన ఇంట్లోనే పెంచుకొని అవే ఫ్రీజ్ చేసుకుంటే హెల్దీ కదా అనిపిస్తుంది. సో అందుకే గోంగూర అయితే ఎవ్రీ టైం ఫ్రీజ్ చేస్తా. ఈసారి ఇంకా బీరకాయలు కూడా చేద్దామని చూస్తున్నా, చూడాలి ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఈ రేజ్డ్ బెడ్లో ఇప్పటిదాకా టమాటో చెట్లు అండ్ కొన్ని గ్రౌండ్ చెర్రీ చెట్లు అవన్నీ తీసేసిన, తీసేసి మంచిగా ఇట్లా మడుల్లాగా చేసుకున్నాను. సీడ్స్ నాటుదామని చెప్పేసి ఇట్లా చిన్న చిన్నగా లైన్స్ లాగా చేసుకున్నాను. ఒక వన్ ఫీట్ వన్ ఫీట్ కూడా ఉండదు, హాఫ్ ఫీట్ డిస్టెన్స్లో చేసుకొని మంచిగా దాంట్లో సీడ్స్ అన్నీ పెట్టుకుంటాను. డిఫరెంట్ డిఫరెంట్ పెడుతున్నాను ఈసారి, కొత్త కొత్త రకాలు కూడా పెడుతున్నా, చూడాలి ఎట్లా వస్తాయి ఏంటి అని. ఇదైతే రాడిష్ ట్వంటీ సెవెన్ డేస్, ఇదైతే twenty two days radish. Round and white red రెండు ఉన్నాయి. ఎవ్రీ టైం నేనైతే రాడిష్ పెడతాను, ఫస్ట్ టైం ఏం కాదు, తొందరగా వస్తుంది క్రాప్. రాడిష్ రూట్స్ ఉంటా లీవ్స్ ఉంటాయి కదా, అవి చాలా హెల్దీ మనకి. మన సైడ్ తెలంగాణ ఆంధ్ర సైడ్ ఎక్కువ తినరు లీవ్స్, కానీ ఆంధ్ర సైడ్ చాలా ఎక్కువ, సారీ నార్త్ ఇండియా సైడ్ చాలా ఎక్కువ తింటారు. ఇవి నేను వేరే నా ఫ్రెండ్స్, నేను కొంచెం మాస్టర్స్ చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్తుండే. సో అది నాకు ఇప్పట్లో గుర్తొచ్చింది లాస్ట్ ఇయర్ కాబట్టి. నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి లీవ్స్ కంపల్సరీ రాడిష్ లీవ్స్ అన్నీ తెంపుకుంటాను. ఒక టూ టైమ్స్ లీవ్స్ తెంపుతాను, తెంపేసి దాన్ని తోటకూరలాగా ఫ్రై చేస్తా. ఇంకా థర్డ్ టైంకి అయితే హార్వెస్ట్ చేసేస్తాను. ఇదైతేనేమో క్యారెట్స్వి చిన్న సహజీరా లాగా ఉన్నాయి దాని సీడ్స్. క్యారెట్స్ కూడా ఎవ్రీ టైం పెడతాను నేను, ఫస్ట్ టైం అయితే ఏం కాదు, బట్ ఇన్ని అయితే ఏం పెట్టను. ఒక ఐదు ఆరు ఒక పది గల్ల క్యారెట్స్ అట్లా పెడతాను, జస్ట్ పిల్లల కోసం వాళ్ళు చూసి ఆడుకుంటారు కదా, అట్లా సంతోషంగా ఉంటుంది వాళ్ళకని చెప్పేసి నేను అట్లా పది పది పెడుతూ ఉంటాను.
అప్పుడు కొ వేరే పనులు ఉన్నాయి అందుకే.
బట్ ఈసారి ఎక్కువ పెడుతున్నా, చూడాలి ఎట్లా వస్తాయి ఏంటి అని చెప్పేసి.
చాలా వరకు సాయిల్ కూడా బాగాలేదు అక్కడ, మరి ఎట్లుంటాయో చూడాలి. ఇదైతే బీట్రూట్ ఫిఫ్టీ ఫైవ్ డేస్లో వచ్చేస్తుందంట. ఈ బీట్రూట్ సీడ్స్ ఎట్లున్నాయంటే మనం నిమ్మకాయ ఆరెంజ్ పైన తోక తోడు తోక ఉంటుంది కదా మూతి దగ్గర ముచ్చిక, వీటిలాగా ఉన్నాయి సీడ్స్. ఇంకా ఇవి కూడా ఎవ్రీ టైం పెడతాను కానీ ఒక ఐదు ఆరు అట్లా పది అట్లానే పెడతాను, ఎక్కువ పెట్టాను. మా పిల్లలు చూసి ఆడుకునేంత వరకే పెడతాను, వాళ్ళకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా చూసి అమ్మ ఇవన్నీ పెరుగుతున్నాయి అని. అండ్ ఈ ఈ లీవ్స్ కూడా యూజ్ చేస్తాను నేను, బీట్రూట్ లీవ్స్ కూడా చాలా హెల్తీ. బీట్రూట్ అండ్ రాడిష్ రెండు లీవ్స్ యూజ్ చేస్తాను. ఏదైతేనేమో పాలకూర, పాలకూర ఎవ్రీ టైం డిజాస్టర్ అనే చెప్పాలి. పెడతాను, ఎక్కువ రాదు, అంటే కొన్ని రోజులే వస్తుంది పాలకూర మనకి, ఎక్కువ రోజులు రాదు. సో ఇంకా నాకైతేనేమో లీఫీ వెజిటబుల్స్ అంటే చాలా ఇష్టము, బట్ అవేమో కొంచెం కొంచెమే వస్తూ ఉంటుంది పాలకూర. మరి ఇంకా చూడాలి, ఎవ్రీ టైం పెట్టినట్టు పెడుతున్నా, ఈసారి ఏం చేస్తాయో వస్తాయో రావో. సో ఇంకా అవన్నీ సీడ్స్ మంచిగా పెట్టేసుకొని వీటిని మంచిగా కప్పేస్తున్నా మట్టితోని. జస్ట్ పైన పైన వేసుకుంటే అయిపోతాయి సీడ్స్, ఎక్కువ లోపలికి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ డైలీ ఒక ఫోర్ డేస్ వరకు పొద్దున సాయంత్రం మనము కొంచెం కొంచెం వాటర్ ఇస్తూ ఉన్నాం అనుకోండి, మనకు తొందరగా మంచిగా మొలకలు వచ్చేస్తాయి. ఈ సైడ్ సాయిల్ సరిగ్గా లేదు ఈ రేజ్డ్ బెడ్లో, ఇంకా చూడాలి ఎట్లా వస్తుంది ఏంటి అని. క్యాబేజ్ అయితేనేమో ఫస్ట్ టైం సీడ్స్ పెట్టడము, కొంచెం రాగుల్లాగా ఉన్నాయి, రాగులు ఉంటాయి కదా మన ఇండియాలో, అట్లా ఉన్నాయి సీడ్స్. ఒకసారి ఏం చేసిన అంటే లాస్ట్ ఇయర్ క్యాబేజ్ కట్ చేసిన తర్వాత గట్టి పార్ట్ ఉంటుంది కదా, అది తీసుకొని కంపోస్ట్లో వేసి బయట గార్డెన్ బెడ్లో పెట్టిన, అది చెట్టులాగా వచ్చేసింది. ఫుల్ ఫ్లెజ్డ్ క్యాబేజ్ ఫామ్ కాలే కానీ లీవ్స్ అవన్నీ మంచిగా క్యాబేజ్ లాగా ఇట్లా అయిపోయింది. అసలు ఎంత ఆశ్చర్యంగా అనిపించిందో, అట్లా కూడా వస్తాయా అని చెప్పేసి. క్యాలీఫ్లవర్ కూడా ఫస్ట్ టైం పెట్టడం, ఇవి కూడా రాగుల్లాగా కొంచెం ఆవాల్లాగా అట్లా ఉన్నాయి, చూడాలి ఇవి ఎట్లా వస్తాయి ఏంటి అని. ఫస్ట్ టైం నేనైతే ఎక్స్పెరిమెంట్ చేయడమే. ఈ క్యాబేజ్కి క్యాలీఫ్లవర్కి ఎక్కువ పురుగులు వస్తాయి, అందుకని చెప్పేసి నేను ఎవ్రీ టైం ఏం పెట్టను. నా కంటెంట్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మంచి మళ్ళీ ఇంకొక వీడియోతోని దీని ప్రోగ్రెస్ ఏంటి, ఎట్లా వచ్చినాయి సీడ్స్ అవన్నీ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్. Thank you.